పెన్షనర్స్కి సంబంధించి దసరా కానుక 8% IR ప్రకటనపై ఒక సంచలన నిర్ణయం మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నా, లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. పెన్షనర్స్కి ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బకాయిలు భారీగా పేరుకుపోయిన నేపథ్యంలో దసరా కానుక బకాయిల విడుదలకు సంబంధించి ముఖ్యంగా PRC commission ఏర్పాటు దిశకు సంబంధించి మనకి కీలక నిర్ణయం చూస్తున్నాం. సో ఏపీ మంత్రివర్గ సమావేశం ఈ నెల 15 జరగనుంది. దసరా వేళ జరుగుతున్న ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు సంబంధించి ఆమోద ముద్ర అయితే వేయనున్నారు. సో ఇప్పటికే మనకి నీరబ్ కుమార్ ప్రసాద్ మనకైతే ఈ యొక్క ఆదేశాలు జారీ చేసినట్టుగా సమాచారమే చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ చూడొచ్చు, ముఖ్యంగా బకాయిలు చెల్లించాల్సి ఉందని చెప్పి మనకి ఇప్పటికే ఉద్యోగ పెన్షనర్స్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడమే జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు, 10వ తేదీ మనకి సచివాలయంలోని మొదటి బ్లాక్లో జరగనుంది ఫ్రెండ్స్. సో ఈ మేరకు బుధవారం CS అయితే మనకి ఆదేశాలు జారీ చేయడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్కి రావాల్సిన బకాయిలు, ముఖ్యంగా మధ్యంతర భృతి ప్రకటిస్తామని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో మధ్యంతర భృతి పైన కూడా మనకి ఆమోద ముద్ర అయితే వేయనున్నారు. ముఖ్యంగా 8% అయితే మనకి విడుదల చేసే అవకాశం అయితే ఉందని చెప్పి తాజా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. సో ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే వెళ్ళి ఫాలో అవ్వండి. Thanks for watching. Nice state wall.